నమస్తే, నా పేరు ములింటి చంద్రశేఖర్ ఆస్పరి. మారుతున్న టెక్నాలజీ కాలానుగుణంగా ప్రభుత్వం కూడా ప్రజలకు అందించే సేవల్లో కొన్ని మార్పులు చేయవలసి వస్తుంది. ప్రస్తుతము ఇన్ఫర్మేషన్ యాక్ట్, సమాచార చట్టం ద్వారా సమాచారం పొందాలంటే దాదాపు 30 రోజులు పడుతుంది. అదే ఒక అధికారి ఉద్దేశపూర్వకంగా ఇయ్యరాదనుకుంటే అది 6 నెలలు, సంవత్సరం టైం పట్టే అవకాశం ఉంది. అందువల్ల నా ఆలోచన ఏమిటంటే, మనము ఆర్ఓఆర్ ఆడంగల్ ఏ విధంగా అయితే ఒక యాప్ ద్వారా ఎప్పుడు కావాలంటే అప్పుడు ఎలా పొందుతామో, అదేవిధంగా ఈ యొక్క ఆర్టీఐ యాక్ట్ అని ఒక యాప్ ద్వారా ఈ ప్రభుత్వం చేస్తున్న సేవలన్నీ అందులో పొందుపరిస్తే, సమాచారం కావాలనుకున్న వారు ఎవరి సెల్లులో వాళ్ళు నేరుగా వాళ్ళే డౌన్లోడ్ చేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకునే సౌకర్యం ఏర్పాటు చేయాలని ప్రభుత్వానికి ఈ విషయాన్ని నేను తీసుకెళ్తాను. అదేవిధంగా ప్రభుత్వం కూడా ఈ యాప్ ద్వారా ప్రతి పేపర్కు ఇంత అని కాస్ట్ నిర్ణయిస్తే ప్రభుత్వానికి కూడా ఆదాయం ఉంటుంది. ఇది ప్రవేశపెట్టడం వలన, ఆర్టీఐ యాక్ట్ యాప్ ప్రవేశపెట్టడం వలన ఇక్కడ లబ్ధిదారుడికి ప్రభుత్వానికి ఇద్దరికి ఎలాంటి ఇబ్బందులు ఉండదు. అదేవిధంగా అధికారులకు కూడా పని భారం తగ్గుతుంది. ఎందుకంటే దాదాపు ఆర్టీఐ యాక్ట్ అప్లై చేసుకున్న వాళ్ళకు సమాచారం వెతికి వెతికి ఇచ్చే దానికన్నా ఈ యొక్క విధానాన్ని ప్రవేశపెడితే, అంటే ఇక నుండి మనం ఎప్పుడైతే ఆ యాప్ ప్రవేశపెడతారో ప్రభుత్వము, అప్పటి నుండి సమాచారం అందులో పొందుపరిస్తే సరిపోతుంది అనేది నా ఆలోచన. ఈ విధానాన్ని నేను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాను. ఖచ్చితంగా ఇది జరిగే విధంగా నా ప్రయత్నం నేను చేస్తాను. మీ వంతుగా నాకు మద్దతు తెలపాలని కోరుచున్నాను. నమస్తే.